నమస్తే, welcome to Lucky creation. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అవుతున్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి చిన్న సైజు పొట్టేలు పిల్లల రేట్లు అనేది ఎంత ఉన్నాయో ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. మరి మార్కెట్లో సాకుడు పొట్టేలు మరి ధర ఎంత చెప్తుందో చూద్దాం ఒకసారి. ఎట్లా చెప్తున్నా రేటు? ఎట్లా చెప్తుండవు?
పోయినాయనా?
పోయినా ఎంతకు?
18.
జతనా? ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఏం చలే ఇంకా.
ఏం చలేదు. ఎవరు కొన్నారు? ఎవరు కొన్నారు?
మేమే కొన్నాం.
మీరేనా? ఇవి వచ్చేసి జత 18,000 దాకా ఉందంట. అంటే ఒకటి 9,000, ఒకటి 9,000 దాకా కొన్నారంట వాళ్ళు. ఒకటి 9,000 దాకా ఉన్నారు. ఒకటి 9,000 దాకా అయితే అమ్ముడు. ఇంకా ఏం చల్లేదు అంటున్నారు పెబ్బేరు మార్కెట్లో. ఇక్కడైతే చిన్న సైజు మరి పొట్టేలు ఉన్నాయి. మరి ఇవి ఏం చెప్తున్నారు రేటు? ఎట్లా చెప్తున్నారు రేటు?
పోయలే స్వామి.
పోయినా? ఎంత ఎంత అయినాయి?
ఎంత పోయినా ఆడుకున్నా స్వామి అమ్మి.
ఇవైతే అమ్ముడు పోయినాయి అంటే ఇవి పిల్లలు అయితే
ఓ స్వామి, ఆ స్వామి వస్తాడు.
ఇవి సాకడానికి ఉంటాయి. ఇవి సాకడానికి అయితే
స్వామి అడుగుతున్నాడు.
పోయినా స్వామి ఇవి? ఎట్లా రేటు? ఆహా, జత 16,000 అమ్ముడు పోయినా అంటాడా స్వామి?
సాయం పోయినా స్వామి, ఆ స్వామి చెప్పమా అట్లా.
ఓకే, ఇవి జత 16,000 చెప్తున్నట్టు. ఇవి ఒకటి 8,000. ఎన్ని నెలల పిల్లలు?
4 నెలలు 3 నెలలు ఉన్నాయి.
4 నెలల పిల్లలు, 3-4 నెలల పిల్లలు ఉంటాయి. పెబ్బేరు మార్కెట్కి తెచ్చు. ఎలా చెప్తున్నా రేటు?
13 చెప్పిన స్వామి.
జతనా?
గత
ఇవి వచ్చేసి జత 13,000 చెప్తున్నాను. 7,500 చెప్తున్నా ఒకటి.
6,500.
6,500, 6,500 అంటే ఎన్ని నెలల పిల్లలు?
ఒకటి 6,500. ఇవి 5 నెలల పిల్లలు సార్.
5 నెలల పిల్లలు. 5 నెలల పిల్లలు అంట. 6,500 చెప్తున్నా ఈరోజు పెబ్బేరు మార్కెట్. ఇంకా రేట్లు అయితే చూద్దాం. చిన్న సైజు పొట్టేలు ఎట్లా ఉన్నాయి. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి pebbeir market, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఓకే, రేట్లు అయితే చూద్దాం మరి ఎంతెంత నడుస్తుంది. ఎక్కువగా అయితే ఇప్పుడు డిమాండింగ్ అంటే చిన్న సైజు సాగుడు పొట్టేలు పిల్లలకి డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే సాగుడు పొట్టేళ్ళు ఇప్పుడు చాలా వరకు పొట్టేళ్ళ ఫార్మింగ్ అనేది చాలా మంది పెట్టి మేపుకుంటుంటారు కాబట్టి వీటికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది. రేట్లు ఉన్నాయి. పెద్దనా ఏం చెప్తుండ్రు రేటు ఇవి? ఆయననా?
ఇవి మొత్తం కట్టకట్ట అయితే 13,000 అడుగుతున్నంట జత. కట్టకట్ట అయితే 13,000 చెప్తాను అడుగుతున్నా అంటున్నా ఇప్పుడు పెబ్బేరు మార్కెట్లో. ఓకేనా? ఇంకా చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయి. మరి ఏం చెప్తుండో రేటు అన్న, ఎట్లా చెప్తున్నా అన్న రేటు?
17,000 జత. జత 17,000.
జత 17,000 చెప్తున్నా. ఇవి జత 17,000 చెప్తున్నా అంటే ఇవి ఎన్ని నెలల పిల్లలన్నా?
ఇవి 3 నెలల పిల్లలు.
3 నెలల పిల్లలు. జత 17,000 అడుగుతుండ్రా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడిగినారు?
15 అడిగినరు.
15 వరకు అడిగిన. ఓకే, వీళ్ళు 17,000 చెప్పినట్ట జత. వాళ్ళు అడగడం 15,000 వరకు. అంటే ఒకటి 7,500 అడుగుతున్నారు. ఓకేనా? ఇక్కడ చిన్న సైజు పొట్టేలు పిల్లలు అవుతున్నాయి. మరి అవి ఏం చెప్తున్నారు రేటు? ఎలా చెప్తున్నా అన్న రేటు?
అనా
ఎలా చెప్తున్నా రేటు?
15.5 చెప్తున్నానా?
జత 15.5 ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
ఇవేనా 4 నెలల పిల్లలు.
4 నెలల పిల్లలు. జత 15.5 వచ్చేసి జత 15.5 చెప్తున్నా అంటే ఇవి 4 నెలల పిల్లలు అన్నమాట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. జత 15.5. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి pebbeir market, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది ఇది. ఓకేనా?
నిన్ను 10 నిమిషాలు అప్పుడు నాకు బాధ
చిన్న సైజు పొట్టేల పిల్లలు మార్కెట్. అండ్ ఇక్కడ కూడా ఇక్కడైతే
ఎట్లా ఇప్పుడు లాస్ట్ 11.5లోకి ఇస్తారు నీకు.
11.5 అయితే అడుగుతున్నా జత. జత 11.5 అడుగుతున్నా.
లేకుంటే అడుగు, లేక మీద
వీళ్ళు 13,000 చెప్పినట్టున్నారు.
లేకుంటే లేక మీద అడుగు, లేక మీద చెప్తాం. ఏడాడుతున్నావు అబ్బా?
ఎంత అయిపోయింది అన్న జత?
ఎంత 13.5 చెప్పినాం.
జత 13.5 వచ్చేసి జత 13.5 అయిపోయింది. వాళ్ళు అడగడం 11 వరకు అయితే 11,000 వరకు అయితే అడిగినారు. వాళ్ళు చెప్పిన రేటుకి అయితే ఎవరు తీసుకోరు. వాళ్ళు 13,000 చెప్పినా 14,000 చెప్పినా అడిగే వాళ్ళు అడిగే రేటుకే అడుగుతారు, ఎక్కువ రేటుకి అయితే అడగరు. కాకపోతే ఏంటంటే వ్యాపారస్తుడు వచ్చే కస్టమర్ను బట్టి రేట్ అయితే చెప్తుంటారు. మ్యాక్సిమం వాళ్ళు ఎంతసేపు ఉన్నా రేట్ అనేది ఎక్కువనే చెప్తారు అనమాట. ఎందుకంటే తక్కువ చెప్పుకుంటే వాళ్ళకు గిట్టుబాటు అవ్వదు కాబట్టి రేట్ అనేది ఎక్కువనే చెప్తుంటారు. మరి ఇక్కడ కూడా అడుగుదాం రేటు, మరి ఎంత చెప్తుండో అన్న. ఎంత చెప్తున్నా అన్న రేట్? ఇవి రేట్ ఎంత?
18,000 చెప్తున్నాను.
జతనా?
జత
జత 18,000. ఒకటి 9,000 చెప్తుండా?
9,000.
ఒకటి 9,000 అయితే రేటు చెప్తున్నా. ఇవి అడిగిరు ఎవరన్నా?
అడిగిండ్రు 16,000 అడుగుతున్నారు.
ఎంత అడిగిన? జతనా? జత 16,000 అడుగుతున్నారు. జత 16,000 అంటే ఒకటొకటి 8,000 చెప్తున్నా అంటే ఇవి పెబ్బేరు మార్కెట్లో అయితే ఒకటొకటి 8,000.
అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి ఇవి. ఎట్లా చెప్తుండ్రు బ్రదర్, ఎట్లా చెప్తుండ్రు?
శ్రేయానా ఇదేనా 12 లక్షలు చెప్తున్నావా?
ఒకటొకటి 6,000 చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు?
ఇది ఒక 3 నెలలు 4 నెలలు ఉంటాయి.
3-4 నెలల పిల్లలు. అడిగిరా మరి? అడిగిరే?
అడిగినారన్న 10.5 11తో అడుగుతున్నారు.
ఎంతకు అడిగిరా? 10.5 11, 10.5 11తో అడుగుతున్నారు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇంకా రేట్లు అయితే చూద్దాం మరి ఎంతెంత నడుస్తుంది అనేది మార్కెట్లో. ఓకేనా? ఇదే మార్కెట్ ప్లేస్ వచ్చి pebbeir market, Wanaparthy జిల్లా, తెలంగాణ రాష్ట్రం అయితే మార్కెట్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. మరి ఎట్లా చెప్తున్నా అన్న రేటు? అన్న రేట్ ఎట్లా చెప్తుండ్రు?
16 16 16.
జతనా? అంటే ఒకటి 8,000 చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు? ఇవి జత 16,000 చెప్తున్నట్టు. ఇవి జత 16,000 అంటే ఒకటొకటి 8,000 అయితే చెప్తున్నాం పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకేనా? చిన్న సైజు పటేల్ పిల్లలు. రేట్లు అనేటివి వీళ్ళు చెప్పేట్టు చెప్తుంటారు. తీసుకున్న వాళ్ళు వాళ్ళని రేటు బట్టి తీసుకుంటారు అనమాట మార్కెట్లో అయితే. పెబ్బేరు మార్కెట్లో వీటిని అయితే ఇలా కట్టేస్తున్నారు. అంటే తీసుకున్న పొట్టేళ్ళు ఉంటే ఇలా కట్టేస్తారు.
అమీర్
ఇవి కూడా చూడండి,
ఏ దో బచ్చాలు దో అచ్చా అది
ఇవి చూడండి ఎంత చిన్న పొట్టేళ్ళు ఇవి. వీటిని కూడా అమ్ముతుంటారు అనమాట. ఇవి పాలు తాగే పిల్లలు. పాలు తాగే పిల్లలు కూడా వీటికి రేటు మినిమం ఒక 1000 రూపాయల పైన చెప్తారు ఒక్కొక్కటి. ఓకే, ఇగో ఇక్కడైతే చిన్న పిల్లలు ఉన్నాయి, ఇవి అడుగుతారు రేటు ఎంత ఎంత చెప్తుంటారో చూద్దాం.
నాకు కూడా ఆడికే మసాలా పడుతుంది.
అన్న ఎట్లా చెప్తున్నా అన్న ఇవి రేటు? ఇవి ఎట్లా చెప్తుండ్రు రెండు?
3000 చెప్తా. 3000.
3,000. ఎన్ని రోజుల పిల్లలు ఇవి? 4 దినాలా? ఇవి రెండు కలిసి 3,000 అంట. 4 దినాల పిల్లలు అంటే ఒకటొకటి 1,500 చెప్తున్నట్లు. ఇక్కడ చిన్న సైజు పిల్లలు ముందరు. ఎట్లా చెప్తున్నా అన్న ఇవి?
రెండు వేల ఒకటే.
రేటు కనుక్కొని ఎట్లా చెప్తున్నావు చిన్న పిల్లలు?
చిన్న పిల్లలు 1500
ఇదే ఎన్ని రోజుల పిల్ల ఇది?
ఈ 4 రోజుల పిల్ల.
4 రోజుల పిల్ల 1,500. ఇవి 4 రోజుల పిల్ల అన్నట్టు. ఇది చిన్న సైజు పిల్ల 1,500 చెప్తుంటారు రేటు. 4 రోజుల పిల్ల. చిన్న చిన్న పిల్లలు కూడా అమ్ముతుంటారు అనమాట మార్కెట్లో. చాలా వరకు ఏంటంటే కొంతమంది చాకరీ వాళ్ళు ఏం చేస్తుంటారు అంటే అలాంటి పిల్లల్ని తీసుకొని పాలు పోసి మేపుతుంటారు అనమాట. కానీ కొన్ని బతుకుతూనేమో వాళ్ళ అదృష్టం, బతకపోతే లాస్ అయిపోతుంటారు అనమాట. నేను ఇక్కడ కూడా ఉన్నాను. అన్న ఎట్లా చెప్తుంటారు రేటు ఇవి?
16.5.
జతనా? ఇవి వచ్చేసి జత 16.5 చెప్తున్నాను. ఇవి 16.5. ఓకే, 8,250 రూపాయలు చెప్తుంటారు. 16.5 చెప్తున్నట్టు.
pebbeir మార్కెట్కి అయితే వచ్చినాం. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి మరి నెల్లూరు జుడుపి పొట్టేలు. వీళ్ళు నెల్లూరు గూడూరు నుంచి అయితే వస్తారు వీళ్ళు పెబ్బేరు మార్కెట్కి. అంటే శుక్రవారం నైట్ వస్తారు వీళ్ళు మార్కెట్కి ఇక్కడ. అన్న ఎట్లా చెప్తున్నారు రేట్ ఇవి? 13.5. ఎన్ని నెలల పిల్లలు ఇవి? 3 నెలల పిల్లలు, 3, 3.5 నెలల పిల్లలు అంట. 13.5 రేటు అయితే చెప్తున్నారు. చిన్న సైజు పొట్టేలు పిల్లలు 13.5 చెప్తున్నారు.
మేము వచ్చే గంట ఆయన మాకన్నా ముందు వచ్చినాం. 3 వచ్చి ఎంత అడిగింది? 5 5 అడిగింది ఫస్ట్ లా వాడు.
ఇవి ఎక్కువ రైతులు తీసుకొని ఫార్మింగ్ లాగా పొట్టేళ్ళ ఫార్మింగ్ పెట్టి చాకుని అమ్ముకుంటున్నారు అన్నమాట పెబ్బేరు మార్కెట్. అందుకే వీటికి అనేది ఇంత డిమాండ్ ఉంటుంది. చిన్న సైజు పొట్టేల పిల్లలైనా వీటికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే.